నిన్నటి నుంచి నేను ఒక వాట్సాప్ మెసేజ్ ఒకటి చూశాను. సో ఆ వాట్సాప్ మెసేజ్లో ఏం చూశానంటే, భారతీయుల్ని పేరడిగి మరీ మతం అడిగి మరీ చంపారు కదా, సో అదేవిధంగా ఇండియాలో ఉన్న ముస్లిం వర్గాల్ని నువ్వు వాళ్ళు క్యాబ్ డ్రైవర్గా వస్తే వాళ్ళ పేరు అడిగి వాళ్ళ మతం అడిగి నువ్వు ఆ క్యాబ్ క్యాన్సిల్ చేసేయి. వాళ్ళు ఈ జెప్టో, బ్లింకిట్, స్విగ్గీలో వస్తే వాళ్ళ పేరు అడిగి నువ్వు ఆ ఆర్డర్ క్యాన్సిల్ చేసేయి. లేకపోతే నువ్వు బుక్ చేసుకున్న బైకో, క్యాబో, లేకపోతే ఈ అర్బన్ క్లాప్ లాంటివి ఇట్లాంటివి వాళ్ళు దేనికి వచ్చినా సరే వాళ్ళకి కనిపించిన కూరగాయల షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పేరు వాళ్ళ మతం అడిగి అక్కడ కూరగాయలు కొనకు, ఫ్రూట్ షాప్కి వెళ్తే ఫ్రూట్స్ కొనకు, ఇట్లాంటి ఒక పనికిమాలిన మెసేజ్ నిన్నటి నుంచి వాట్సాప్లో తిరుగుతుంది. ఏమన్నా సిగ్గుందా మీకేమన్నా ఈ మెసేజ్ చేసేటోళ్ళకి? సిగ్గు మీకు కొంచెమన్నా సిగ్గుందా? టెర్రరిస్టుల కన్నా భయంకరం మీరు తెలుసా? టెర్రరిస్టులన్నా వాళ్ళ ఇంటెన్షన్ క్లియర్. వాళ్ళ ఇంటెన్షన్ ఏంది? హిందువు కనపడ్డాడో చంపేయాలా, భారతీయుడు కనపడ్డాడో చంపేయాలనేది వాళ్ళ ఇంటెన్షన్. కానీ మీరు వాళ్ళకన్నా దరిద్రంగా ఉన్నారు కదా. ఎవరైతే ఈ హిందువులు మేము అని చెప్పుకుంటున్న ఎదవలు ఎవరైతే ఉన్నారో, అంటే మూర్ఖుల్ని అంటే అందరినీ కాదండి, కొంతమంది మూర్ఖులు ఉంటారు, వాళ్ళని అంటున్నాను. అరే ఎదవల్లారా, మీకు తెలియని విషయం ఏంటంటే ఆ రోజు అక్కడ జరిగినప్పుడు ఒక ముస్లిం అతను భుజాలపై వేసుకొని వాళ్ళని పరిగెత్తుకుంటూ తీసుకెళ్ళాడు. ఒక ముస్లిం అతను భారతీయుల్ని కాపాడటం కోసం తన బాడీ మొత్తం 64 బుల్లెట్లు దిగినా పోరాడాడు తెలుసా మీకు? ఈ సంఘటన జరిగిన తర్వాత భయపడి అందరూ ఇండియా వదిలి, కాశ్మీర్ వదిలి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళిపోవాలి అని చెప్పి ఎయిర్పోర్ట్లకి, రైల్వే స్టేషన్లకి, బస్ స్టాండ్లకి ఎవరెవరైతే వెళ్ళిపోతున్నారో వాళ్ళందరినీ ఫ్రీగా తెలుసా, ఫ్రీగా ఎయిర్పోర్టుల్లో, బస్ స్టాండుల్లో, రైల్వే స్టేషన్లో దింపింది muslims అన్న విషయం తెలుసా మీకు? ఒక మన హిందువులు ఒకళ్ళు అక్కడికి వెళ్తే ఈ పహల్గామ్ దగ్గర దాడి జరిగిన ప్రాంతానికి ఉంటే వాళ్ళని ఒక ముస్లిం అతను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఒక రోజు మొత్తం, 2 రోజులు మొత్తం వాళ్ళ ఇంట్లో ఉంచుకొని కుటుంబం మొత్తం వీళ్ళకి సపర్యలు చేసి వీళ్ళని ఎంతో బాగా చూస్తున్నారన్న విషయం మీకు తెలుసా? ఇవేం మీకు తెలియదు ఇవేమి.